సింపుల్ గా నా స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించేస్తాను రండి. అండ్ అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా వీడియోస్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, subscribe to my channel. And అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి సింపుల్ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి అనమాట. సో ఇంకా మటన్ దమ్ బిర్యానీని ప్రాసెస్ ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. నీట్ గా వాష్ చేసుకొని రెండు గ్లాసుల రైస్ కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. రైస్ ని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మటన్ నేను ముప్పావు కేజీ అయితే తీసుకున్నానండి. అది క్వాంటిటీ చూసారు కదా ఎలా ఉందో. నేను నార్మల్ పీసెస్ తీసుకున్నాను. నీట్ గా వాష్ చేసుకొని బాగా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. మటన్ లేతగా ఉంటే బాగుంటుంది అనమాట. తర్వాత టేస్ట్ కి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియాలు పొడి, గరం మసాలా పొడి, రెండు కప్పుల పెరుగు, అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పెరుగు వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేను ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. అంటే హోల్ గరం మసాలా నేను ఇది ఊటీ నుంచి తెచ్చాను. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. అంటే అంత సుగంధం సువాసనలు అయితే వస్తాయి అనమాట. చాలా ప్లాంట్ నుంచి అలా తెచ్చినవి అనమాట. చాలా బాగుంటాయి. షాజీరా, జీలకర్ర, పట్టా, లవంగ, చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగ మొగ్గ, మరాఠీ మొగ్గ, కుంకుమ పువ్వు, డ్రైడ్ గులాబీ రేకులు, కసూరి మేతి, మిరియాలు, రెండు స్పూన్ల నెయ్యి, కొంచెం కరివేపాకు రెబ్బలు, ఐదారు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా తరుగు కూడా వేసుకొని ఈవెన్ గా మొత్తం ఫైవ్ మినిట్స్ అలా కలుపుకుంటూ మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఉప్పు కారం బాగా పట్టాలి. అలా పట్టేలాగా ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి. ఈవెన్ గా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ మటన్ కలుపుకోవడంలోనూ అరగంట పాటు నానబెట్టుకోవడంలోనే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇదైతే మస్ట్ అండ్ should అనమాట. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని దాంట్లో సరిపడగా వాటర్ వేసుకొని ఇలా హోల్ గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకొని ఒక్క లెమన్, హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలన్నమాట. ఎక్కువగా అవసరం లేదు. ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి, లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల రైస్ అనేది విడివిడిగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి అది స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి వాటర్ అనేవి. అప్పుడు తలతల మరిగేటప్పుడు బియ్యం అయితే వేయాలన్నమాట. అది నెక్స్ట్ అయితే చూపిస్తాను. పక్కన స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చీలికలుగా కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ ని మొత్తం వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను మూడు మాత్రమే ఆనియన్స్ తీసుకున్నాను అనమాట, ఎక్కువ అవసరం లేదు. మటన్ దమ్ బిర్యానీ అనగానే ఎవరైనా సరే ముందు ఆనియన్స్ వేయించుకొని ఈ చీలికలు అనేవి తీసి పక్కన పెట్టుకుంటారు. అలా ఏం అవసరం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి వేయించుకున్న తర్వాత చక్కగా మనం దీంట్లో మటన్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా స్పైసెస్ నానబెట్టుకున్న మటన్ లో వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. సో ఇలా నేనైతే మటన్ అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మూత పెట్టుకొని ఒక్క ఇరవై నిమిషాలు లో టు హై ఫ్లేమ్ లో బాగా మగ్గించుకోవాలన్నమాట మటన్ అయితే. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ చూసారు కదా, వాటర్ వేసి మనము వేరే స్టవ్ మీద మరిగించుకుంటున్న వాటర్ లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు వేసిన తర్వాత ఒక్క బాగా ఒక్క మరుగు మరుగు బాగా మరిగనిచ్చిన తర్వాత ఈ హోల్ స్పైసెస్ ఉన్నాయి కదా, అవి చాలా బాగుంటాయి అనమాట వేసుకుంటే. ఆ స్పైసెస్ అన్ని రిమూవ్ చేసేసుకోవాలి. మనకి అన్నంలో చిన్న పిల్లలు తింటే ఆ స్పైసెస్ అనేవి బాగా ఘాటుగా ఉంటాయి కాబట్టి తీసేసుకోవడం బెటర్ అనమాట.
ఆ స్పైసెస్ ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది కాబట్టి అలా తీసుకున్న తర్వాత ఈ రైస్ అనేది మనం వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, మటన్ అయితే బాగా మగ్గిపోయింది అనమాట. చూసారు కదా, మటన్ ఎప్పుడు హై ఫ్లేమ్ లో మగ్గించుకుంటే ముక్క అనేది గట్టిగా అయిపోవడం లేదంటే ఉడకకపోవడం అట్లా జరుగుతుంది. దానికి ఉప్పు కారం పట్టదనమాట. ఎంత లో ఫ్లేమ్ లో ఉడికించుకుంటే అంత స్లోగా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ రైస్ అయితే ఉడికించుకున్నాం కదా, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే అయిపోయింది అనమాట. ఈ కుక్ చేసుకున్న రైస్ ని అలా మటన్ లో అయితే వేసేసుకోవాలి. లేయర్స్ గా వేయవసరం లేదు, ఎందుకంటే ఆ లాస్ట్ లో ఉన్న మటన్ బాగా కుక్ అవ్వాలంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఆ రైస్ ని లేయర్ లేయర్ గా వేసేసుకొని తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పొడి మాత్రమే వేసుకున్నాను. మీరు ఏదైనా వేసుకోవచ్చు, మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. జస్ట్ లైట్ గా పైన వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకోకపోయినా పర్లేదు, ఆల్రెడీ వేసాం కాబట్టి. మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ బాగా లో ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలి. అంటే దమ్ చేయాలన్నమాట. ఎటువంటి గాలి పోకుండా ఇలా పైన బరువు పెట్టుకోవాలన్నమాట. మూత మీద బరువు పెట్టుకొని ఇలా కుక్ చేసుకుంటే చక్కటి రుచికరమైన మంచి స్మెల్ తో అయితే రెడీ అయిపోతుంది మటన్ దమ్ బిర్యానీ. ఈ ప్రాసెస్ లో మనం ఎక్కడ అసలు వాటర్ అంటే యూస్ చేయలేదన్నమాట. ఓన్లీ రైస్ తో వచ్చిన వాటర్ అండ్ కర్డ్ వేసిన వాటర్ మాత్రం కుక్ అయింది కాబట్టి ఎప్పుడు హై ఫ్లేమ్ లో అసలు దమ్ బిర్యానీ చేయకూడదు, లో ఫ్లేమ్ లో మాత్రమే చేసుకోవాలన్నమాట. చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ప్రాసెస్ చేసి చూడండి, చాలా సింపుల్ గా త్వరగా ఎటువంటి హడావిడి లేకుండా అన్ని వస్తువులు మన ఇంట్లో దగ్గర పెట్టుకొని చేసుకుంటే ఇంకా వన్ అవర్ లో అయితే అయిపోతుంది అనమాట. అంత బాగా కుదురుతుంది. ఇలాంటి సింపుల్ ప్రాసెసింగ్ కుకింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉంటాయన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Please like and share, subscribe to my and అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోండి.